హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. నెక్స్ట్ క్లాస్కి మనం వెళ్తున్నాము. ఇది లాస్ట్ లెసన్కి కంటిన్యూషన్. ఇది వ్యాసం యొక్క రెండవ స్థితిని సాంకేతికంగా ఉత్తరము దక్షిణము అని అంటారు. అదే నాలుగు భుజాలతో చతుర్భుజుడిని ఆవిర్భావం లేదా శిలువ ఆవిర్భావం. ఇది పరిధిలోని నాలుగు సంకేతాలకి ఆవిర్భావం. బిందువు ఆవిర్భవించక ముందు ఈ చిహ్నాలన్నీ బిందువులోనే ఇమిడి ఉన్నాయి. ఆ రోజుకి ఈ రోజుకి భూమి తన చుట్టూ తన కక్షలో తాను తిరుగుతోంది. కాగా అదే సమయంలో బిందువులోని భ్రమణాన్ని అనుకరిస్తూ సూర్యోదయము, మధ్యాహ్నము, సూర్యాస్త సమయము, అర్ధరాత్రి అనే నాలుగు ప్రధాన బిందువులను ఉత్పన్నం చేస్తుంది. ఎక్కడి నుంచి ఎక్కడి దాకా మాస్టర్ గారు తీసుకొచ్చారో ఒకసారి మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఏం చెప్తున్నారు? బిందువు పెట్టింది, ఒకసారి రిపీట్ చేస్తున్నాను మేడం. బిందువు మొట్టమొదటి ఉద్భవించింది. ఇది పరిమితమైన ప్రజ్ఞ అని చెప్పారు. అంటే బ్యాక్గ్రౌండ్ నుంచి వేరుగా వచ్చింది కాబట్టి పరిమితమైన ప్రజ్ఞ అని పేరు పెట్టారని మనం చెప్పుకుందాం. రెండవది, కేంద్రం ఏర్పడిన తర్వాత పరిధి ఏర్పడింది, గురుత్వం ఏర్పడింది, సర్కంఫరెన్స్ అని అనుకున్నాం. అది యాక్టివేట్ అయింది. యాక్టివేట్ అయితే తర్వాత ఏమైంది? అది పరిభ్రమించడం మొదలుపెట్టిన తర్వాత వృత్తాను కేంద్రం నుంచి అంటే బిందువు నుంచి వృత్తంలో ఈ పక్క ఆ పక్క ఒక సరళ రేఖ గీసినప్పుడు రెండు బిందువులు ఏర్పడ్డాయి. పరిభ్రమణంలో ఇంకొక సరళ రేఖ కూడా ఏర్పడింది. మొత్తం ఆ వృత్తంలో ఏమైందంటే బిందువు నుంచి ఒక పక్కకి ఒక సరళ రేఖ హారిజాంటల్గా అనుకుందాం, వెర్టికల్గా ఒకటి ఏర్పడింది. అది నాలుగు నాలుగు బిందువులుగా ఏర్పడింది, ఆ చతుర్భుజం ఏర్పడింది.
ఈ చతుర్భుజాన్ని క్రాస్గా మనం తీసుకోవచ్చు, శిలువుగా, అదే శిలువుగా మనం తీసుకోవచ్చు. క్రిస్టియన్స్ తాలూకు వాళ్ళ పరిభాషలో ఎలా క్రాస్ ఏర్పడింది అంటే ఇలా ఏర్పడింది. క్రాస్ ఏర్పడడానికి కావాల్సినటువంటి నేపథ్యం ఇది. చాలామందికి తెలియని విషయం ఏంటన్నట్లయితే, జీసస్ పుట్టడానికి ముందే ఈ శిలువ తాలూకు సంకేతము, సింబలు ఆయన పుట్టడానికి ముందే ఎంతో కాలం నుంచి ఉంది సుమా అని చెప్తారు పెద్దలు మనకి. ఎంతో కాలం నుంచి ఉన్నదాన్ని జీసస్ ఆయన తీసుకున్నారు. అది అట్లాంటి పెట్టండి. ఏమనుకున్నాం మనం, ఒక రెండు బిందువులు సరళ రేఖ పుట్టంగానే తూర్పు పడమర, ఒక సర్కిల్ అయ్యేటప్పటికల్లా ఈ రెండవ ఫార్మ్ అయ్యేటప్పటికి ఉత్తర దక్షిణ ధ్రువ, ఉత్తర దక్షిణం నాలుగు దిక్కులు ఏర్పడ్డాయి సుమా అని చెప్పుకున్నాం మనం. అదే చెప్తున్నారు మాస్టర్ ఇక్కడ. ఈ నాలుగు దిక్కులు ఏర్పడిన తర్వాత ఈ నాలుగు దిక్కులు ఈ పరిధి ఏర్పడక ముందు ఎక్కడున్నాయి నాలుగు దిక్కులు అంటే కేంద్రంలోనే నాలుగు దిక్కులు ఉన్నాయి. ఎప్పుడైతే ఒకటి అనేటటువంటిది పరిధిగా రెండుగా అయిందో తర్వాత అది నాలుగుగా మారింది. ఒకటిలోంచి రెండు, రెండులోంచి నాలుగు, తూర్పు పడమరలు, ఉత్తర దక్షిణాలు. అసలు భూమి కూడా ఏమైంది అన్నట్లయితే, భూమి కూడా ఈ సౌర కుటుంబంలో భాగంగా పుట్టింది కాబట్టి మొట్టమొదటి పుట్టిన కేంద్రం చుట్టూ ఏర్పడేటువంటి పరిధి వృత్తం ఏదైతే ఉందో అది పరిభ్రమణం చెందిన తర్వాత నాలుగు, ఎలాగైతే రెండు రేఖలు సరళ రేఖలు ఏర్పడి నాలుగు డైరెక్షన్స్ ఏర్పడినాయో అదే గమనాన్ని కూడా భూమి తీసుకొని అది కూడా పరిభ్రమణం చెందుతున్నప్పుడు ఈ నాలుగు దిక్కులు ఏర్పడే సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. భూమి ఎందుకు పరిభ్రమణం చెందుతుంది అంటే పరిభ్రమణం చెందే లక్షణం మొట్టమొదటి సృష్టిలోంచి ఉద్భవించినటువంటి కేంద్రానికి దాని చుట్టూ ఏర్పడే పరిధికి అక్కడ ఆ లక్షణం దానికి ఉంది కాబట్టి, ఆ ధర్మం అక్కడ ఉంది కాబట్టి, ఆ ప్యాటర్న్ అక్కడ ఉంది కాబట్టి ఆ నమూనాన్ని భూమి కూడా తీసుకుని ఇక్కడ ఉత్తరము దక్షిణము తూర్పు పడమర నాలుగు దిక్కులు కూడా ఏర్పడే సుమా. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు దాన్ని బట్టి అక్కడి నుంచి అక్షరములు, అయినములు, సంవత్సరము అక్కడి నుంచి ఎలాగా ఆ క్యాల్కులేషన్స్ పెరిగిపోతుంటాయి. అది ఇక్కడ మాస్టర్ గారు చెప్పి ఏం చెప్తున్నారంటే, అదే సమయంలో బిందువులోని భ్రమణాన్ని అనుకరిస్తూ సూర్యోదయము, మధ్యాహ్నము, సూర్యాస్తమయము, అర్ధరాత్రి అనే నాలుగు ప్రధాన బిందువులు ఉత్పన్నం చేస్తోంది.
అక్కడేమో ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర అనేది మొట్టమొదటి దాంట్లో చెప్పారు. ఇక్కడేం చెప్తున్నారు? సూర్యోదయం, మిట్ట మధ్యాహ్నం, సూర్యాస్తమయం, అర్ధరాత్రి, ఈ 4 బిందువుల్ని ఉత్పత్తి చేస్తుంది సుమా భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఆ గమనం చేసుకుంటున్నప్పుడు. అదే సూర్యుడి చుట్టూ తిరుగుతున్నట్లయితే 12 రాసులు రాశిచక్రాన్ని ఉత్పన్నం చేసుకుంటుంది. ఇక నెక్స్ట్ రాశిచక్రాన్ని దాకా వెళ్ళట్లేదు మనం. మాస్టర్ దానికన్నా ముందు ఇంకోటి చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, మనకు కనిపించే చంద్రకళలు కూడా అమావాస్య, శుద్ధ అష్టమి, పౌర్ణమి, బహుళాష్టమి అనే 4 చాంద్రమాస బిందువులు వివరిస్తాయి. ఇది సూర్యుడితో అయిపోయింది. చంద్రుడితో ఏం చెప్తున్నారంటే పౌర్ణమి, అమావాస్య, పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి, అమావాస్య తర్వాత వచ్చే అష్టమి, ఈ 4 ప్రధాన బిందువులు కూడా ఇక్కడ చెప్పారు. మొట్టమొదటి 4 ఏర్పడింది సూర్యోదయ, సూర్యాస్తమయాలు, మిట్ట మధ్యాహ్న అర్ధరాత్రి ఏర్పడినట్లే చంద్రుడి నుంచి చూసుకున్నప్పుడు కూడా ఆయన కూడా 4 ప్రధానమైనటువంటి భాగాలు పౌర్ణమి, అమావాస్య, బహుళాష్టమి, కృష్ణాష్టమి ఇక చెప్పారు. ఇక్కడ చెప్పి సౌర సంవత్సరంలో మనకి కనిపించే సూర్యుని మార్గము కూడా మకర సంక్రమణము, వసంత విషువత్తు, కర్కాటక సంక్రమణము, శరద్ విషువత్తు అనే 4 బిందువులు గుర్తిస్తుంది. విషువత్ బిందువు యొక్క మార్గము కూడా మారే తన వేగములతో ఈ 4 బిందువులు ముద్రలను కలిగి ఉంటుంది. ఈ సూర్యుడి చుట్టూరా తిరుగుతున్నటువంటి గమనం చూస్తే అక్కడ మళ్ళీ ఒక 4 కార్డినల్ పాయింట్స్ ఏర్పడతాయి. మార్చి 21 దాన్ని ఏమంటారు? దాన్ని వసంత మాసంలో ఉండేటటువంటి విషువత్ అనేది. జూన్ 22 కర్కాటక సంక్రమణం. తర్వాత సెప్టెంబర్ 22 ఆటమ్ ఈక్వినాక్స్ అంటారు. డిసెంబర్ 22 solstice, winter solstice అంటారు. ఈ 4 మార్చి 21, జూన్ 22, సెప్టెంబర్ 21, డిసెంబర్ 22. వాడికి ఏం పేర్లు పెట్టారు? వసంత విషువత్తు, కర్కాటక సంక్రమణము, శరద్ విషువత్తు, తర్వాత వసంత మకర సంక్రమణం. నాలుగు చెప్పారు ఇక్కడ. మకర సంక్రమణము మొట్టమొదటి డిసెంబర్లో వచ్చేటటువంటిది, వసంత విషువత్ మార్చిలో వచ్చేటటువంటిది, తర్వాత కర్కాటక విషువత్ జూలైలో వచ్చేటటువంటిది, శరత్ విషువత్ ఆటమ్ ఈక్వినాక్స్ అది 4 గుర్తిస్తుంది. విషువత్ బిందువు యొక్క మార్గము కూడా మారే తన వేగముతో ఈ 4 బిందువులు ముద్రలను కలిగి ఉంటుంది. ఇక్కడ మనకి లాస్ట్ టైం కూడా మనం చెప్పుకున్నాము, ఈ 4 కార్డినల్ పాయింట్స్ మనకి మాస్టర్ 4 డిగ్రీలు చెప్పారు. ఉత్తరము, దక్షిణము, తూర్పు, పడమర ఒకటి, అమావాస్య, పౌర్ణమి, 2 అష్టములు చెప్పారు. దానికి ముందు సూర్యోదయము, మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నము, సూర్యాస్తమయము, అర్ధరాత్రి చెప్పారు. 4 cardinal points in the year చెప్పారు. అంటే రోజులో దిక్కుల్లో ఒకటి, రోజులో 4 భాగాలు, చంద్రుడితో నెలలో 4 భాగాలు, సంవత్సరంలో సూర్యగమనాన్ని బట్టి సంవత్సరంలో 4 భాగాలు విషువత్తులు ఈక్వినాక్సెస్ చెప్పారు. ఈ 4 నడుస్తూ ఉంటాయి, కలిసి నడుస్తుంటాయి. ఒకదాని తాలూకు నమూనాతో ఒకటి కలిసి నడుస్తూ ఉంటాయి. అంటే అండాండ బ్రహ్మ పిండాండ సమన్వయం అంటారు కదా, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే ఏదైతే మొట్టమొదటి ప్యాటర్న్ ఆ ప్యాటర్నే మనం ఇమిటేట్ చేస్తూ ఉంటాము. దీన్ని అర్థం చేసుకుని మన జీవితంలో ఈ ప్యాటర్న్ని మనం ఇమిటేట్ చేసి ఈ ప్యాటర్న్ ప్రకారంగా నడుస్తూ ఉన్నప్పుడు అదే మనకి మన దాకా వచ్చేటప్పటికి బాల్యము, యవనము, కౌమారము, వృద్ధాప్యము ఇటు చెప్తారు మనకి. ఈ 4 దశల్ని కూడా ఈ నాలుగిటితో కూడా కలిపి చెప్తారు. దీన్ని మాస్టర్ గారు జ్యోతిర్విద్య అనేటటువంటి పుస్తకంలో మన లైఫ్ను కూడా 4 భాగాలు, అలాగే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా, రోజు 4 భాగాలు చేసుకుని ఎట్లాగా లైఫ్ని దాన్ని లీడ్ చేసుకోవాలి, ఎలాగా డే ప్రోగ్రామ్ చేసుకోవాలి అని చెప్తారు మనకి. హార్స్కోప్ చూసుకున్నప్పుడు కూడా ఈ 4 భాగాలు చేసి 4 భాగాల్లో గ్రహాలను బట్టి ఈ 4 దశల్లో మన భవిష్యత్తు ఎలా ఉంటుందో కూడా ఒక డైమెన్షన్ మాస్టర్ గారు ఆ పుస్తకంలో కూడా చెప్పడం జరిగింది. అది కూడా మీరు గుర్తుపెట్టుకుని పుస్తకం పేరు జ్యోతిర్విద్య. తర్వాత ఇవన్నీ మనం డీటెయిల్ చెప్పుకుంటూ ఉంటాము. అన్నీ ఒకసారి చెప్పేసుకుంటే అన్నీ బుర్రలో ఉండవు కాబట్టి నేను హింట్ మాత్రం ఇచ్చి వదిలిపెడుతున్నాను. ఆ సమయం వచ్చినప్పుడు మళ్ళీ వాటి గురించి మనం చెప్పుకుంటాము. ఇక్కడ అదే సమయంలో విష్ణు తన అయినాంశ ద్వారా కాంచక్రంలో మహాసంవత్సరాన్ని వివరిస్తుంది. ప్రతి గ్రహము తన చుట్టూ తన వృత్తాన్ని లేదా రాశిచక్రాన్ని కలిగి ఉంటుంది. ఇది నెక్స్ట్ డైమెన్షన్. ఇది ఇప్పుడు మనం ఊహించినటువంటి డైమెన్షన్. ఇది ఏంటది? ప్రతి గ్రహము తన చుట్టూ ఒక వృత్తాన్ని రాశిచక్రాన్ని కలిగి ఉంటుంది. భూమి ఒక్కటే కాదండి రాశిచక్రాన్ని కలిగి ఉన్నటువంటిది. ప్రతి గ్రహానికి దానికి ఒక వృత్తం ఉంటుందట, దానికి ఒక రాశిచక్రం ఉంటుందట. ఇది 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 కొత్త డైమెన్షన్. వృత్తం ఎందుకు ఉంటుందంటే బిందువు పుట్టంగానే వృత్తం ఏర్పడిపోతుంది కదా, అట్లాగే ఒక గ్రహం పుట్టంగానే దానికి ఒక కేంద్రం పుడుతుంది, కేంద్రం పుట్టంగానే వృత్తం అంతా దాని చుట్టూ పుడుతుంది, దానికి ఒక ఆరా ఉంటుంది మళ్ళీ. ఇది కూడా డైమెన్షన్. ఓకే, సూర్యునికి కూడా తన సొంత రాశిచక్రం ఉంటుంది. ప్రతి గ్రహానికి సూర్యుడికి కూడా అంటే ఆయనకు ఒక రాశిచక్రం ఉంటుందంట. అది మన భూమి యొక్క రాశిచక్రం కన్నా భిన్నంగా ఉంటుంది. మనకు కనిపిస్తున్న భూమి యొక్క రాశిచక్రం అనేక తారకలు నక్షత్ర సమూహాలతో కూడి ఉంటుంది. ఇక్కడ గమనించవలసిన ఆసక్తికర విషయం ఏమనగా ప్రతి గ్రహ శరీరము గోళాకారంలోనే రూపొందింపబడుతుంది తప్ప క్రమరహితంగా కాదు. అంటే సూర్యుడి చుట్టూరా రాశిచక్రం ఏదైతే ఉందో అది మన భూమి చుట్టూరా రాశిచక్రం లాగా ఉండదు. ఎలా ఉంటుందో మరి ఇక్కడ మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేయలేదు. తర్వాత ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. నేను మన రాశిచక్రంలో నక్షత్రాలు, తారకలు, నక్షత్రాలుగా తారకలు, తారకల తాలూకు గుంపులు ఇవన్నీ ఉంటాయి మన రాశిచక్రంలో. నక్షత్రాలు కూడా ఉంటాయి.
సూర్యుడి చుట్టూ రాశిచక్రం ఎలా ఉంటుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. చెప్తూ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏం చెప్తున్నారంటే, ప్రతి గ్రహ శరీరము గోళాకారంలోనే రూపొందింపబడుతుంది తప్ప క్రమరహితంగా కాదు. ప్రతి గోళం కూడా గుండ్రంగానే ఉంటుంది. ఒకటేమో ట్రయాంగిల్గా, ఒకటేమో స్క్వేర్లో, ఒకటేమో రెక్టాంగిల్లో, ఇట్లా ఉండవు. ప్రతి గ్రహం, ప్రతి గోళం కూడా, ప్రతి గ్రహం కూడా గోళాకారంగా ఉంటుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. కనుక అది గోళాకార రూపాలని ఉత్పాదింపజేస్తుంది. దీనికి కారణం ఏమనగా చోటు, స్పేస్ సహజసిద్ధంగా గోళాకారంలోనే ఉంది. ఈ స్పేసే గోళాకారంగా ఉంది కాబట్టి అందులోంచి పుట్టేటటువంటి ప్రతిదీ కూడా గోళాకారంలోనే ఉంటుంది సుమా అని చెప్తున్నారు. ఇది క్రియేషన్ తాలూకు ప్యాటర్న్. అది ఎట్లా సింపుల్గా ఎలా అర్థం చేసి, మనిషిలోంచి మనిషే పుడతాడు. ఎవరు పుట్టినా రెండే కళ్ళు ఉంటాయి, రెండే చెవులు ఉంటాయి, ఒకటే ముక్కు ఉంటుంది, ఒకటే గుండెకాయ ఉంటుంది, రెండు ఊపిరితిత్తులు ఉంటాయి. Same pattern. Animals అయినా, బర్డ్స్ అయినా, ఇన్సెక్ట్స్ అయినా, ఏదైనా సరే ఏ ప్యాటర్న్ అయితే క్రియేషన్లో ఉంటుందో, నేచర్లో ఉంటుందో అదే ప్యాటర్న్లోంచి అవన్నీ వస్తాయి తప్ప ప్యాటర్న్ మారవు. ఈ లక్షణం ఎక్కడ ఉంది? మొట్టమొదటి ఉంది ఆ లక్షణం. బిందువు పుట్టి బిందువు చుట్టూరా ఒక వలయం వృత్తాకారంగా ఏర్పడిన దగ్గర నుంచి దానికి ఆ ప్యాటర్న్ ఎక్కడి నుంచి వచ్చిందో స్పేసే సర్క్యులర్గా ఉంటుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. చోటుకు ఈ ఆకారాలన్నింటిలో తన ఆకారాలన్నింటినీ తనలో గుప్తంగా నుంచి నిర్ణీత కాల వ్యవధుల్లో పదార్థంలోకి వ్యక్తం చేస్తూ ఉంటుంది. చోటు అంటే స్పేసు ఈ ఆకారాలన్నింటినీ, ఏ అయితే ఆకారాలన్నింటినీ మనం చూస్తున్నాం అన్నింటినీ కూడా తనలో గుప్తముగా ఉంచి నిర్ణీత కాల వ్యవధులలో పదార్థంలోనికి వ్యక్తం చేస్తూ ఉంటుంది. ఇది ఈ షేప్స్ అన్నీ కూడా దాన్ని నిక్షిప్తంగా అట్టుపెట్టుకుంటుంది. ఆ సమయం వచ్చేటప్పటికి ఏం చేస్తుంది అన్నట్లయితే ఆ సమయం వచ్చేటప్పటికి అది వ్యక్తం చేస్తుంది సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. ఇంకొక మంచి లెసన్ మనం చెప్పుకున్నాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.